డొనాల్డ్ ట్రంప్కి పైత్యం పెరిగింది, పిచ్చి మురి ముదిరింది. సో దీన్ని కంట్రోల్ చేయడం చాలా కష్టంగా కనిపిస్తుంది. ఇది ప్రపంచానికి నష్టం కలిగిస్తుందా అన్న ఒక భయభ్రాంతులు కలుగుతూ ఉన్నాయి. దానికి కారణం ఏంటంటే ఆయన ప్రపంచంలో ఇప్పుడు ఎన్నో యుద్ధాలు వచ్చాయి, అన్నిటిని నేను ఆపేశాను, దాదాపు డెబ్బై పైగా యుద్ధాలు ఆపేసిన నేను, అది ఇండియా పాకిస్తాన్ మధ్య యుద్ధాన్ని కూడా ఆపేసిన అన్నాడు. బట్ ఇండియా యాక్సెప్ట్ చేయలేదు. అలాగే నేను చెప్తున్నా ఆపుతున్నా అన్న యుద్ధాలు కూడా ఏవి ఆగలేదు, అవి జరుగుతూనే ఉన్నాయి. సో ఓవరాల్గానైతే ఆయన చెప్పుకునే చెప్పుకుంటా ఉండు. దానికి డిమాండ్గా ఏం చేస్తున్నాడు అంటే నాకు నోబెల్ ప్రైజ్ ఇవ్వాలని డిమాండ్ చేసిండు, దానికి నోబెల్ కమిటీ ఇవ్వలేదు. వెనిజులా సంబంధించిన ఒక మహిళకి, ప్రతిపక్ష నాయకురాలికి, అక్కడ పోరాట యోధురాలికి ఆయన మచాడోకి ఇచ్చారు. అయితే మచాడో దెబ్బకి ట్రంప్కి మరింత పిచ్చి ముదిరిపోయింది. సో విమర్శలు చాలా చేశాడు ఆయన. కానీ ఆయన ఏం చేస్తాడంటే వెనిజులాకు సంబంధించిన ప్రెసిడెంట్ని అరెస్ట్ చేసి పట్టుకొచ్చాడు. పట్టుకురాగానే మచాడో భయపడిపోయి ఏం చేసిందంటే ఈయనకు అది డొనేట్ చేసేసింది. నేను ట్రంప్కి అంకితం చేస్తున్నాను, ఈయన డిజర్వ్ ఫర్ it, so కాబట్టి ఇది ఇప్పటి నుంచి ఆయింది అని చెప్పేసేసింది. సో ఆయన కనుసన్నలల్లా ఆయన రక్షణలో బతకాలని వాడు డిసైడ్ చేసుకుంది. సో ఓవరాల్ సరే దానం చేసింది. కానీ దాని కౌంటర్గా నోబెల్ ప్రైజ్ కమిటీ ఏం చేసింది అంటే ఇది ఎవరికి కూడా ఇట్లా డొనేట్ చేయడానికి కానీ బహుమతికి ఇవ్వడానికి కానీ అమ్ముకోవడానికి కానీ వీలు లేదు, ఓ ఎంత ఏం చేసుకున్నా సరే ఈ బహుమతి మాత్రం మచాడో పేరు మీదే ఉంటుందని డిక్లేర్ చేసింది. దాంతో ఏమైపోయింది, పిచ్చోడి మీద రాయేసినట్టు అయిపోయి ట్రంప్కు మరింత పిచ్చి ముదిరి ఏం చెప్తా ఉన్నాడు అంటే అసలు నార్వేకి వార్నింగ్ ఇస్తాం, ఎందుకంటే నోబెల్ కమిటీ దేనికి ఏ ఏ దేశానికి సంబంధించింది అంటే నార్వేలో ఉంటుంది. కాబట్టి నార్వేకి ఏం వార్నింగ్ ఇస్తా ఉన్నాడంటే అసలు నాకు నోబెల్ ప్రైజ్ ఇవ్వలేదు కాబట్టి ఇంకా అసలు నేను శాంతి అనే మాట ఎత్తను, నేను నా దేశ ప్రయోజనాలు చూసుకుంటా, నేను మొత్తం కూడా శాంతి అనే పదం లేకుండానే ప్రపంచాన్ని శాసిస్తా, నా గ్రీన్లాండ్ కావాల్సిందే, గ్రీన్లాండ్ నేను వదిలిపెట్టను అని చెప్పేసి వార్నింగ్ ఇచ్చాడు. సో నార్వే ఏం చెప్తా ఉంది, అసలు నోబెల్ కమిటీకి మాకు సంబంధం లేదు రాబాయ్, అది ఒక కమిటీ వాళ్ళు ఇచ్చుకున్నారు తప్ప మాకు మా ప్రభుత్వానికి సంబంధం లేదని నార్వే చెప్తా ఉంది. కానీ అవన్నీ ట్రంప్ వినడు కదా. ఇప్పుడు ఈ పిచ్చిని ఏం చెప్తా ఉన్నాడు అంటే అసలు శాంతి లేనే లేదు, ఇంకా శాంతి నేను ఎందుకంటే నాకు శాంతి బహుమతి ఇవ్వలేదు కాబట్టి నేను శాంతియుతంగా ఉండనే ఉండా, సో ప్రపంచంలో నేను అమెరికా ప్రాధాన్యత ఇస్తాను, అమెరికా ప్రాధాన్యత అశాంతికి ప్రాధాన్యతను ఇస్తా అని చెప్తూ ఇప్పుడు గ్రీన్లాండ్ నాకు ఇచ్చి తీరాల్సిందే, గ్రీన్లాండ్ ఇవ్వకపోతే నేను ఊరుకోను అని చెప్తా ఉన్నాడు. అంటే మరొక యుద్ధాన్ని ఇతను ప్రారంభించబోతా ఉన్నాడు. ఓవరాల్గా యుద్ధాలు చేస్తూ అశాంతిని ప్రభవిస్తూ శాంతి బహుమతి కావాలని కొనకే ఒక పిచ్చి మహానుభావుడు ఎవరు అంటే ట్రంప్. మరి దీని ద్వారా ఈయన ఉన్న ఇంకొక రెండు సంవత్సరాలలో మరి ప్రపంచం మొత్తం థర్డ్ ఫోర్త్ వరల్డ్ వార్ కూడా వచ్చి ఉంటుందా పోతుందా అన్నంత సందేహాస్పదమైంది. ప్రపంచం మొత్తం భయభ్రాంతులు అవుతా ఉన్నారు, ఎందుకంటే పిచ్చోని చేతిలో రాయి. మరి ఏం జరుగుతుందో వేచి చూద్దాం. Thank you very much.